NTR జిల్లా కంచికచర్ల తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆఫీస్ బయట చలిమంట వేయడంతో ఆ నిప్పు రవ్వలు కాస్త రికార్డు గదిలోకి ఎగిరిపడ్డాయి. దీంతో రికార్డు గదిలోని పలు రికార్డులు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేశారు. NTR జిల్లా కంచికచర్ల తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రికార్డు గదిలోకి పలు అగ్నిరవ్వలు వెళ్లడంతో ఆ రికార్డులంతా కూడా పూర్తిగా అగ్నికి ఆహుతం అయ్యాయి. మంటలు అదుపు చేశారు అగ్నిమాపక సిబ్బంది. NTR జిల్లా కంచికచర్లలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆఫీస్ బయట చలిమంట వేయడంతో ఆ నిప్పురవ్వలు కాస్త రికార్డు గదిలోకి ప్రవేశపడ్డాయి. ఇక దీంతో రికార్డు గదిలోని పలు రికార్డులు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేశారు.